హాయ్ అండి. ఈరోజు అయితే ఫిబ్రవరి 28 ఈ టైం కల్లా ఇక్కడ లింగంపల్లి BHELలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇక ఓపెన్కి రెడీగా ఉందన్న సిచ్యువేషన్లో అయితే ఉందండి. సో ఇది అయితే త్వరలోనే మనకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. మేబీ నా అంచనా ప్రకారం అయితే మార్చ్ సెకండ్ వీక్లో 2025లో ఓపెన్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది అండి, లింగంపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం పడుతుందని అనుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
Flyover అయితే ఓపెన్ చేయడానికి అయితే రెడీగా ఉందండి. సో ఇటువైపు నుంచి మన పటాన్చెరు సైడ్ నుంచి అయితే వచ్చేటప్పుడు టూ వీలర్స్ అయితే వదులుతున్నారు. సో ఇది మొత్తం అడ్డా అనమాట, డైలీ కూలీ అడ్డా అనమాట ఇది. సో చూశారంటే ఇటు మనకు ఎటువైపు నుంచి మియాపూర్ నుంచి లింగంపల్లి నుంచి వచ్చేటప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో త్వరలోనే ఈ ఫ్లైఓవర్ అయితే ఓపెన్ చేస్తే మాత్రం ట్రాఫిక్ అయితే అంతరాయం లేకుండా అయితే ఉంటుంది అనమాట. సో ఇటువైపు లింగంపల్లి వెళ్ళేటప్పుడు అయితే ఓపెన్ చేయలేదు. మన మియాపూర్ నుంచి లింగంపల్లి వెళ్ళే రూట్ అయితే ఫ్లైఓవర్ అయితే ఓపెన్ చేయలేదు. మనం పటాన్చెరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఒక టూ వీలర్స్ మాత్రం ఓపెన్ చేశారనమాట. బాగా ట్రాఫిక్ అవుతుందని చెప్పి టూ వీలర్స్, కార్స్, ఆటోస్కి అయితే అలౌ చేస్తున్నారు. సో మీరు చూడండి, బస్సులు అయితే సైడ్కి అయితే పోతున్నాయి అనమాట. సో అది సో త్వరలోనే ఈ లింగంపల్లి BHEL వాసులకు అయితే శుభవార్త అనే చెప్పుకోవాలి.
రోడ్డు సైడ్లో అయితే కొంచెం వర్క్ అయితే పెండింగ్ ఉందండి. అక్కడ మాన్యువల్ కూడా చూడండి, వర్క్ పెండింగ్ ఉందన్నమాట. సో చూడండి, సైడ్లో కూడా అయితే వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఇంకా యూటర్న్స్ అవన్నీ అయితే క్రియేట్ చేయాల్సి అయితే ఉన్నదన్నమాట. సో అవన్నీ చేసిన తర్వాత ఫ్లైఓవర్ అయితే ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో అది కూడా మనకు ఒక 1 to 2 weeks అయితే పట్టే ఛాన్స్ ఉంటుంది. చూడండి, రైట్ సైడ్లో మొత్తము అవన్నీ రాడ్స్ అవన్నీ వర్క్ అయితే పెండింగ్ ఉంది కొంచెం. సో అవన్నీ చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. తెల్లాపూర్ వెళ్ళే రోడ్డు చూడండి, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉందన్నమాట. సో BHEL నుంచి తెల్లాపూర్ వెళ్ళే రోడ్డు. సో ఇది తెల్లాపూర్లో అయితే మనకు తెల్లాపూర్లో కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. సో ఇందులో మ్యాన్ పవర్ అయితే ఫుల్ క్రౌడ్ రోజు వెళ్తూ ఉంటాయి అన్నమాట. మా ఆఫీస్ ఇక్కడే కాబట్టి మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. చూడండి, ఇందులో బీహార్ వర్కర్స్ అయితే చాలామంది అనమాట. ఇతర రాష్ట్రాల నుంచి వర్క్ చేసే వాళ్ళు అయితే ఫుల్ మంది ఉన్నారనమాట. సో వాళ్ళైతే రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. చూడండి, లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది. సో ఫుల్ పబ్లిక్ అయితే వెళ్తూ ఉంటుంది అనమాట. సో అది తెల్లాపూర్లో అయితే మై హోమ్లో అయితే ఎవరైనా ఫ్లాట్స్ కొనాలనుకుంటే వాళ్ళైతే సో కొనుక్కోవచ్చు. చూడండి, కొన్ని అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని అయితే లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి. సో ఫ్లాట్స్ కూడా అమ్ముడు పోయే ఛాన్సెస్ చూడండి, my home సాయిక్ అనమాట. దీంట్లో ఆల్రెడీ కొన్ని ఫ్లాట్స్ కూడా అమ్ముడు పోయి ఉన్నాయి అనుకుంటాను. సో ఏమన్నా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోవచ్చు. బాగున్నాయి అపార్ట్మెంట్స్ అయితే, సూపర్ ఉంది. తెల్లాపూర్ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది అనమాట. Thank you అండి, thank you very much. Subscribe చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.